ఈరోజు ఆదోని పట్టణంలో గల గర్ల్స్ కాలేజీలోన స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని మా గుడిసె కృష్ణమ్మక్క సేవా సైన్యం టీం ద్వారా ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. దీనికి ముఖ్య ఉద్దేశం ఏమంటే, మొన్ననే ఈ కాలేజీలోన వాటర్ ప్రాబ్లం ఉందని చెప్పి తెలియడం ద్వారా అసలు ఏంటి ప్రాబ్లం అని చెప్పి మేము ఇక్కడికి రావడం జరిగింది. వచ్చి చూసిన తర్వాత ఇక్కడ ఓ బోర్ చెడిపోవడం, ఆ బోర్ చెడిపోవడం వల్ల చాలా ఇబ్బంది, ఎస్పెషల్లీ అమ్మాయిలకు వాష్రూమ్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇబ్బంది అవుతుందని చెప్పి కమిషనర్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఆ దానిలో భాగంగా ఇక్కడ వెనక కాలేజీ వెనకాల ఇక్కడ వచ్చి చూస్తే ఎంత దారుణంగా ఉంది అంటే, మొత్తం తాగిన బాటిల్స్ గాని, తర్వాత అన్ని రకాలుగా డైపర్స్ తో సహా అన్ని రకాలవి ఇక్కడ పడేస్తున్నారు. పడేయడం వల్ల చాలా స్మెల్ వస్తుంది. ఎందుకంటే ఇక్కడ ఇద్దరు ఆయమ్మలు అడిగిన, క్లీన్ పెట్టుకోవచ్చు కదమ్మా అంటే, అమ్మ మేము చేసి చేసి మాకే స్కిన్ అలర్జీలు వస్తున్నాయి, చాలా ఇబ్బంది పడుతున్నాము అన్నారు. అప్పుడు ప్రిన్సిపల్ సార్ ఇక్కడ స్టాఫ్ వాళ్ళందరితో మాట్లాడితే, అమ్మ ఈ దసరా సెలవులు వచ్చిన వెంటనే మేము గడ్డి మందు వేస్తాము, అట్లీస్ట్ అప్పుడైనా కొద్దిగా ఇదవుతుంది అంటే, ఇంకా మేమెందుకు ఇది చేయకూడదనే ఉద్దేశంతోన ఇక్కడ మేము ప్రిన్సిపల్ సార్తో మిగతా వాళ్ళతో మాట్లాడి ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. కానీ నిజంగా నేను ఆదోని పట్టణంలో గల ప్రజలకు నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను, ఇక్కడ చదివేది మన ఆదోని పట్టణం ఒకటే కాదు, దాదాపు చాలా మండలాల నుంచి అమ్మాయిలు ఇక్కడికి వస్తున్నారు. హాస్టల్లో ఉండి చదువుకుంటున్నారు, బై బస్ ద్వారా కూడా వచ్చి చదువుకుంటున్నారు. ఈ రోజు అమ్మాయిలు మేము క్లాస్ రూమ్ లోకి వెళ్ళినప్పుడు కిటికీలు ఎందుకు తెరుచుకున్నారమ్మా, చల్ల గాలి వస్తుంది కదా అంటే, మేడం కిటికీలు ఓపెన్ చేస్తే కంపు వాసన వస్తుంది, అందుకని మేము కిటికీలు క్లోజ్ చేసుకుంటున్నామని కూడా చెప్పడం జరిగింది. ఒక్కసారి ఓపెన్ చేస్తే నిజంగా గాలితో పాటు కంపు కూడా వస్తుంది. అంటే అమ్మాయిలు అక్కడ క్లాస్ రూమ్ లో కూర్చొని చదువుకోలేకపోతున్నారు, ఎక్కువ వాయిస్ వస్తుందని, అన్ని రకాలుగా ఇబ్బంది ఉందని చెప్పి అంటున్నారు. సరే, మనవంతుగా ఇక్కడ క్లీన్ చేద్దామని చెప్పి వచ్చాం మేము. కానీ ప్రజలకు, ఇక్కడ చుట్టుపక్కల ఉండే ప్రజలందరికీ కూడా నేను వాళ్ళకు నమస్కరించి తెలియజేసుకుంటున్నాను. అమ్మ, దయచేసి ఎవరు కూడా చెత్తని ఈ కాంపౌండ్ వాల్ ఇవతలకి వెయ్యొద్దండి. ఎందుకంటే ఇప్పుడు డస్ట్బిన్స్ ఇచ్చారు, మీరు డస్ట్బిన్ లకేసి అక్కడ ఇంటి దగ్గర పెడితే చెత్త వాళ్ళు వచ్చి, మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి తీసుకెళ్తారు. కాబట్టి ఇది గర్ల్స్ కాలేజ్ అనేది ఒక పవిత్రమైన దేవాలయంతో సమానం. కాబట్టి ఇక్కడ మీరు ఎవరు కూడా చెత్త వేయొద్దని చెప్పి నేను సవివరంగా మన ఇక్కడ ఉండే వాళ్ళకి అందరికీ తెలియజేసుకుంటున్నాను. అదే విధంగా ఇక్కడ ఇంకొక సమస్య ప్రధానంగా తీసుకొచ్చారు, మీరు కూడా చూసుంటారు. చాలా మంది ఆ ఇండ్ల వాళ్ళు డ్రైనేజీని ఇక్కడే వదలడం జరిగింది. అది మేము మున్సిపల్ కమిషనర్ దృష్టికి కూడా తీసుకెళ్ళాము. తర్వాత వాళ్ళు మేము మాట్లాడతాము వాళ్ళతో అని చెప్పి చెప్పారు. కాబట్టి స్వచ్ఛ భారత్ టీం, మా గుడిసె కృష్ణమ్మక్క సైన్యం టీము ఎక్కడ గలీజ్ ఉందో అక్కడ 100% వాళ్ళతో మమేకమయ్యి ఆ పట్టణంలో కానీ ఆ మిగతా వాళ్ళ చోట్ల కానీ మమేకమై వాళ్ళతో పాటు చేస్తది. బట్ చేసిపోయిన తర్వాత మళ్ళీ అలాగే గలీజ్ పెట్టకుండా మేమేమనుకున్నామంటే, సార్ వాళ్ళతో కూడా మాట్లాడినప్పుడు ఈ ఏరియా చాలా బాగుంది, పిల్లలు అందరూ కూడా ఇక్కడ శ్రమదానం చేస్తూ అట్లీస్ట్ 15 డేస్ వన్స్, నెలకు ఒకసారి చేస్తూ కిచెన్ గార్డెన్ పెట్టుకుంటుంటే బాగుంటుందని చెప్పి నా సలహా. ఎందుకంటే ఇక్కడ బాగుంది, మంచి ప్లేస్ ఉంది, బాగా చేసేసి కొన్ని మొక్కలు కిచెన్ గార్డెన్ సంబంధించినవి, ఇక్కడే వంట చేస్తారు కాబట్టి మధ్యాహ్నం పూట ఆకుకూరలు, తర్వాత ఇంకేమైనా కూరగాయలు కూడా పండించుకొని పిల్లలకు కూడా ఆహ్లాదకరమైన వాతావరణము ఏర్పడడానికి బాగుంటుందని చెప్పి నేను ప్రిన్సిపల్ సార్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు మేము ట్రై చేస్తామమ్మా అని అన్నారు. ఎందుకంటే అంగన్వాడీ సెంటర్ లోనే కిచెన్ గార్డెన్ ప్లాన్ చేస్తారు, కొద్దిగా స్థలం ఉన్నా కూడా కిచెన్ గార్డెన్ కావాల్సినవన్నీ కూడా వేస్తారు. ఇక్కడ చాలా ప్లేస్ ఉంది, సుమారుగా అక్కడ నుంచి ఇక్కడ వరకు ఉంది కాబట్టి కిచెన్ గార్డెన్ ప్లాన్ చేస్తే బాగుంటుందని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. యాక్చువల్ గా స్టూడెంట్స్ కూడా వస్తామన్నారు, కానీ మేమే వద్దు, చదువుకి ఇబ్బంది అవుతుందని చెప్పి చెప్పడం జరిగింది.
ఎక్కడ మేడం ఈరోజు? ఎక్కడ అడ్రస్ ఎక్కడ మేడం ఈరోజు జరిగింది?
ఆదోని పట్టణంలో గర్ల్స్ కాలేజ్.
డ్రైనేజ్ ఓపెన్ చేశారు.
అది వద్దులే.
సంజయ్ అని మాట్లాడుతున్నాను. గత 3 సంవత్సరాల నుండి మేము ఇక్కడ గమనిస్తూనే ఉన్నాము. ఈ క్లాస్ రూమ్ లో వెనుక వైపు ఉన్నటువంటి ఇంట్లో వాళ్ళు చెత్త చెదారము, పేడ, పాత బట్టలు, డైపర్లు, అన్ని బాటిల్స్, కోడిగుడ్ల పెంకులు అలాంటివన్నీ వేస్తున్నారు. మేము చాలా సార్లు వాళ్ళకి హెచ్చరించినాము, వేయద్దండామని. వాళ్ళు వినడం లేదు. కమిషనర్ కూడా కంప్లైంట్ చేసినాము ఇంతకుముందు కూడా, వాళ్ళు చెప్తామన్నారు. కానీ అట్లే సమస్య పరిష్కారం కాకుండానే ఉంది. మా ఆయాలతోన మేము క్లీన్ చేసుకుంటున్నాము. తర్వాత గడ్డి పెరిగినప్పుడు గడ్డి మందు వేయడము, ఇట్లా సంవత్సరానికి రెండు సార్లు అట్లా ఆ విధంగా చేస్తున్నాము. అలా ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంటే మన కమిషనర్ గారికి, తర్వాత కృష్ణమ్మ, గుడిసె కృష్ణమ్మ మేడం గారికి మేము ఆ సమస్యను తెలియజేసినాము. దానికి స్పందించి మేడం గారు మళ్ళీ మేము వచ్చి, మా సైన్యం వచ్చి క్లీన్ చేస్తామని వచ్చినారు. వచ్చి వాళ్ళు క్లీన్ చేసినందుకు మాకు మా మేడంకి మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
సార్, కాలేజీకి మెయింటెనెన్స్ చార్జెస్ ఏం రావా? ఇంత గలీజ్గా పెట్టి.
ఇదే అంటే ఇప్పుడు చేసు అంటే తక్కువ వస్తుంటాయి మామూలుగా.
అంటే ఎంత వస్తుంది?
ఇప్పుడు 1000 అట్లా 500 ఆ విధంగా వస్తుంటాయి అప్పుడప్పుడు
ఇయర్లీ 500, 1000 రూపాయలు అంతే వస్తుంది.
వస్తుంటాయి. చేస్తుంటాము, అది పెరుగుతూనే ఉంటది. మెయింటెనెన్స్ అంటే
మీరు మెయింటెనెన్స్ చేసి బిల్లు క్లీన్ చేసిన తర్వాత బిల్లు పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది,
అంటే ఉంటుంది.
మరి పెట్టుకోలేదు ఎందుకు?
అంటే ఇవి మామూలు చిన్న గడ్డి, చిన్న మొక్కలు అట్లా గ్రౌండ్ లో మాత్రం పెట్టుకోవడానికి అనేది ఉంటుంది. ఇవి భారీగా వీళ్ళు పడేసేదానికంటే వాళ్ళు ఒక నెల నెలకంటే అన్ని మెయింటైన్ ఛార్జెస్ చాలా అన్నమాట.
పెరిగేది కూడా గడ్డి అవి ఉన్నాయి కదా, దానికే చెప్తున్నాను.
కరెక్ట్ లేక చెట్లు చూడండి, అవి భారీగా పెరుగుతుంటాయి.
ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఆయమ్మలు కూడా క్లీన్ చేయడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇప్పుడు మేము క్లీన్ చేస్తామమ్మా, ప్రతి నెల క్లీన్ చేస్తాము, కానీ మాకు ఈ డిసీజెస్ దాదాపుగా 2000 3000 రూపాయలు కూడా మేము పెట్టుకున్నాము, హాస్పిటల్ చుట్టూ తిరగాల్సి వస్తుందని చెప్పి నేను అడిగాను.
అలర్జీ
మీరు అడిగిన కోసమే నేను అడిగితే వాళ్ళు అదే చెప్తున్నారు, మేము ఎన్ని రకరకాలుగా వేస్తాము అని చెప్పి అన్నారు. నేను కూడా అడిగాను, చూస్తేనే ఏంది ఇది, ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది అని కూడా అడిగాను. బట్ ఒక 2-3 నెలల్లోనే ఇంత పెద్దగా వచ్చిందని చెప్పి చెప్తున్నారు. ఆయమ్మ వాళ్ళే చెప్తున్నారు, అమ్మ మేము మొత్తం అక్కడ అంతా క్లీన్ పెట్టాము, ఇక్కడే ఎందుకంటే మాకు చేత కావట్లేదు, మేము హాస్పిటల్ చుట్టూ తిరగలేకపోతున్నాం, మాకు స్కిన్ అలర్జీ వచ్చిందని చెప్పి చెప్తున్నారు. కానీ నేనేం అడుగుతున్నానంటే చుట్టుపక్కల ఉండే వాళ్ళు దయచేసి మనమందరం ఇది ఒక ఇన్స్టిట్యూషన్, మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. అదే విధంగా మీకు కూడా సార్ ఖచ్చితంగా మీరు ఎవ్రీ మంత్ ఇప్పుడు మెయింటెనెన్స్ ఛార్జెస్ వస్తున్నాయి కాబట్టి కంపల్సరీగా ఎవ్రీ మంత్ నీట్గా పెట్టి, బట్ కిచెన్ గార్డెన్ పెట్టుకుంటే బెస్ట్ అని చెప్పి నా సలహా.
ప్రతి నెల చేస్తున్నారు మేడం వీళ్ళు.
అట్లీస్ట్ అది చూసైనా చుట్టుపక్కల వాళ్ళు వేయకుండా ఉంటారు, కిచెన్ గార్డెన్ ఉంది కాబట్టి వేయకుండా ఉండడానికి
ఎంత క్లీన్ చేసినా కానీ మళ్ళీ వెంటనే పడుతుంటారు మేడం, వాళ్ళు మళ్ళీ చేసేస్తుంటారు.
ఇప్పుడు తాత్కాలిక పరిష్కారంగా మీరు అంతా క్లీన్ చేస్తున్నారు.
సమస్య
ఇప్పుడు శాశ్వత పరిష్కారం ఏంటి ఇక్కడ?
చెట్లు నాటాలి అని చెప్పి అంటున్నాము. అది కిచెన్ గార్డెన్.
ఈ పక్కన ఇంటి వాళ్ళంతా ఆల్మోస్ట్ సార్
వాళ్ళదే పరిష్కారం.
ఓకే,
ఈ పక్కన ఇంటి వాళ్ళంతా పైప్ లైన్లు, డ్రైనేజ్ అంతా ఈ స్కూల్, ఈ కళాశాల కాంపౌండ్ లోకి వేస్తున్నారు.
అవును.
సో ప్రభుత్వం మీదే, ప్రభుత్వానికి సంబంధించినటువంటి మున్సిపల్ అధికారులు ఎన్నుకున్నారు. ఎంక్రోచ్మెంట్ ఎవరైనా ఇప్పుడు ముందుకు వచ్చింటే కన్నా వాళ్ళు ఎవరైతే పైప్ లైన్ చూసులు పెట్టేసుకున్నారో వాటినంతా తొలగించేసి మరి వాళ్ళు వేసుకుంటే కింద వాళ్ళకి ఫైన్ వేసే దిశగా కార్యాచరణ జరిగితే కింద భవిష్యత్తులో ఇలాంటి పరిణామం రాకుండా.
మొన్న కమిషనర్ గారితో నేను ఇదే విషయం మాట్లాడినప్పుడు కమిషనర్ గారు కూడా TPO పంపించారు. ఆయన వచ్చి మొత్తం చెక్ చేసిపోయారు. ఆ నోటీసులు కూడా ఇస్తామని చెప్పారు. ఎందుకంటే మనం చూస్తాం, మీరు మొత్తం అక్కడంతా కూడా వాళ్ళ డ్రైనేజీ కాంపౌండ్ లోకి వచ్చింది, కాంపౌండ్ లోకి వేసినారు.
ఈ కళాశాల కాంపౌండ్లకి ఈ ముందు వాళ్ళకి డ్రైనేజ్ ఉంటుంది, వాళ్ళకి
యాక్చువల్ గా ఇది చట్ట విరుద్ధము ఉంటుంది. బట్ మళ్ళీ ఎందుకు అట్లా వదిలారో, అది ఎన్ని సంవత్సరాల నుంచి ఇది జరుగుతుందో మాకైతే తెలియదు. మేము వచ్చి చూసిన తర్వాత ఇది జరిగింది. తర్వాత ఇంకోటి అంటే మేము కూడా అడిగాము, ఇక్కడ జాలి మాదిరిగా పెట్టొచ్చు కదా అని చెప్పి, పై నుంచి వేస్తారు అని అంటున్నారు.
డ్రైనేజ్
మిద్దె పై నుంచి వేసిన దానికి మనం ఏం చేయలేము. దీనికి పరిష్కారం అంటే మార్పు అనేది వాళ్ళల్లో వస్తే తప్ప శాశ్వత పరిష్కారం అనేది లేదనేది నా అభిప్రాయం.
కరెక్టేగా. ఇప్పుడైతే మీరు క్లీన్ చేసినారు, మళ్ళీ నెక్స్ట్ ప్రభుత్వము మీరే పెట్టుకొని మీరే ఇట్లా ప్రతిపక్ష పాత్ర పోషిస్తూ ఇట్లా క్లీన్ చేసుకుంటుంటే మామూలుగా ఆదోని ప్రజల అభిప్రాయాలు చెప్తున్నాము. ప్రభుత్వం మీరే, మీరు ఎన్నుకున్నటువంటి నాయకుడే ఉన్నారు పార్థసారథి గారు. మీరు అన్ని రోడ్లు, కాలువలు, తర్వాత కొన్ని గ్రామాలు, వాటిలో ఉండేటువంటి డ్రైనేజ్ వ్యవస్థ పైన మీరు యాక్చువల్గా అయితే ఒక మహిళగా మంచి పోరాటం చేస్తా ఉన్నారు. సో ఇది ఈ మీరు చేయడం వల్ల ఎమ్మెల్యే గారికి ఏమి ఎమ్మెల్యే సమక్షంలో ఎమ్మెల్యే మాటలతో ఏం పనులు జరగడం లేదు. కొంచెం గుడిసె కృష్ణమ్మ ద్వారానే కొంచెం పనులు జరుగుతున్నాయని చెప్పేసి అని మీలో మీ కూటమి నాయకులు వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. దీని గురించి ఏం చెప్తారుగా?
అట్లెందుకు అనుకుంటాము? ఎందుకంటే ఈ రోజు స్వచ్ఛ భారత్ కార్యక్రమం పెట్టింది మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు ఆయనే కదా సీఎం.
అవును.
మళ్ళీ ఆయనే సీఎం ఉండి ప్రతి నెల మూడవ శనివారం స్వచ్ఛ భారత్ కార్యక్రమం అని పెట్టినప్పుడు ఇది గవర్నమెంట్ తో పాటు ప్రజల్లో కూడా అవగాహన పెంచడానికే నేను చేస్తున్నాను తప్పితే నేనేదో క్రెడిట్ తీసుకోవాలి. ఇంకోటి ఏంటంటే నిజంగా నాకు బాధేసింది, కొన్ని గ్రామాల్లో నేను వెళ్ళినప్పుడు బాధేసి స్వచ్ఛ భారత్ చంద్రబాబు నాయుడు గారు పెట్టిన వెంటనే ఆ రోజే మేము అనౌన్స్ చేశాం. మా టీం ఖచ్చితంగా ఇది నెలకు ఒకసారి చేద్దామని అనౌన్స్ ఆ రోజే చేశాను, ఏ రోజైతే స్వచ్ఛ భారత్ కార్యక్రమం స్టార్ట్ చేశాము. కానీ మా వాళ్ళు ఏమన్నారు, నెల ఒక రోజు అంటే చాలా లేట్ అవుతుందాక నెలకు 2 సార్లు కార్యక్రమాన్ని ఏర్పాటు చేద్దాం. ఇది మా గవర్నమెంట్ లో నేను ప్రతిపక్ష పాత్ర అనేది కాదు, ఇది ప్రజలకు అవగాహన. ఇప్పుడు 75 సంవత్సరాల పైన అవుతుంది మనం స్వతంత్రం వచ్చి, ఇప్పటికీ కూడా చాలా చోట్ల అసలు మనం ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు అన్న అవగాహన కూడా మనలో చాలా మందికి లోపించింది. ఈ రోజు మన ఇల్లు బాగుంటే పర్వాలేదు, మిగతా ఎక్కడన్నా బాగాలేదు బాగుండకపోయినా పర్వాలేదు అంటే ఇప్పుడు చాలా మంది ఈ రోడ్డే చూడండి, ఫస్ట్ మేము ఇక్కడికే రావాలనుకున్నాం, కానీ ఆ రోడ్డు క్లీన్ చేసి వచ్చాం. అక్కడికి పోయే పాదాచారుల వాళ్ళు అయితేనేమి, స్కూటర్లో పోయే వాళ్ళు, కార్లో పోయే వాళ్ళు ముక్కు మూసుకొని పోతారు, కానీ ఎవ్వరు కూడా ఏం మాట్లాడరు. అంటే భరించే శక్తి ప్రజలకు వచ్చేసింది. నేనేమంటానంటే నాకు భరించే శక్తి లేదు, ఆ సమస్యను పరిష్కారం చేసే విధంగా వెళ్ళాలనే ఒకే ఒక సంకల్పంతో నేను దీన్ని ముందు, ఇప్పుడు నన్ను చూసి ఒకరు మారినా మా ప్రోగ్రామ్ సక్సెస్ అయినట్టు, ఇద్దరు మారినా ప్రోగ్రామ్ సక్సెస్ అయినట్టు. కాబట్టి మార్పు అనేది చెప్పేదానికంటే నేనెందుకు మారకూడదు అని చెప్పి నేను నా టీం ఈ రోజు రోజు రోజుకి మా టీంలోన చేరే సభ్యుల సంఖ్య ఎక్కువైపోతుంది. చాలా మంది కూడా మేము వస్తాం మేము వస్తాం మేము వస్తాం అని. ఈ అవగాహన అనేది ఇంపార్టెంట్ కాబట్టి అవగాహన కల్పించడానికే నేను నెలలో 2 కార్యక్రమాలు చేపడుతున్నాను. దయచేసి మనమందరం కూడా ఆదోని పట్టణ ప్రజలకు తెలియజేసుకుంటున్నాను. దీంట్లో ఎటువంటి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎటువంటి రాజకీయం లేదు. నేను ఫారిన్ లో ఉండే అగ్రికల్చర్ లో ఎక్కువ వీడియోలు చూస్తుంటాను. అక్కడ ఎంత బాగుంటది అంటే అట్లెందుకు మన వాతావరణం ఉండకూడదు? మనం అనుకుంటే ఏదైనా సాధించవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ మేము క్లీన్ చేసాం, అట్లీస్ట్ ఒక 70 to 80% clean చేసాం. 100% మేము క్లీన్ చేయాలి. బట్ దానికి ఒక చిన్నది ఒక కంచె మాదిరిగా ఏర్పాటు చేసి చెట్లు పెట్టేస్తే అక్కడ చాలా బాగుంటది, గ్రీనరీగా ఉంటది.
మీరు ఏదైతే ఇప్పుడు చేశారో అక్క, చేసిన తర్వాత మీ సంబంధిత శాఖకు సంబంధించినటువంటి అధికారులకు దానికి మళ్ళా రిపీట్ కాకుండా చూసుకోండి.
ఎస్. ఎస్.
సో వాళ్ళకి అప్పటికప్పుడు మీరు రికగ్నిషన్ చేస్తూ ఉంటే
అదే మేమైతే కమిషనర్ గారితో మాట్లాడినాము, టిపిఓ గారిని కూడా పంపించారు, సార్ వాళ్ళతో కూడా మాట్లాడారు.
మాట్లాడడం అనేది మామూలుగా ఉంటుంది, అది ఆచరణకు వస్తే ఆచరణలో బాగుంటుంది.
డెఫినెట్ గా మళ్ళీ మేము ఎక్కడైతే క్లీన్ చేసామో అది మళ్ళీ అట్లాగే ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చుట్టుపక్కల ప్రజలు కూడా దానికి సహాయ సహకారాలు అందించాలని, ఎస్పెషల్లీ మీడియా వాళ్ళు నిజంగా ఈ రోజు నేను ఏ కార్యక్రమం చేపట్టినా ఎస్పెషల్లీ స్వచ్ఛ భారత్ కార్యక్రమానికి వచ్చి నేను చేసే కార్యక్రమాన్ని 10 మందికి ప్రజలకు చేరువేసే దాంట్లోనే మీడియా వాళ్ళు చాలా కీలకం కాబట్టి మీడియా వాళ్ళకి అందరికీ కూడా నా తరపున, అదే విధంగా గుడిసె కృష్ణమ్మక్క సేవా సైన్యం తరపున మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇదే సపోర్ట్ ఎప్పుడు ఇలాగే కొనసాగాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఏదైనా మీ తరపున ఏమైనా అంటే సూచనలు, సలహాలు ఏవైనా ఉంటే డెఫినెట్ గా వాటిని తీసుకొని మేము ఇంకా ముందుకెళ్తాం. Thank you.